కాయకష్టం చేసేవాడిని నువ్వు ఏకాదశి నాడు ఉపవాసం చేయి, మూడు పూట్ల సంధ్యావందనం చెయ్యి అంటే అన్నం ఎక్కడి నుంచి వస్తుంది మిగిలిన వాళ్ళకి? అందుకే ఆయనకి మూడు పూట్ల సంధ్యావందనం చేయవలసిన అవసరం లేదు, ఏకాదశి నాడు ఉపవాసం చేయవలసిన అవసరం లేదు. భక్తితో ఆయన భగవన్నామం చెప్తే చాలు. అందుకే ధర్మము వెసులుబాటు కల్పిస్తుంది, అన్ని వేళలా ఒకలా ఉండదు. మీరు దక్షిణ దేశంలో ఉన్నారనుకోండి, ఇక్కడ ఒక శివాలయంలోకి వెళ్ళి అభిషేకం చేస్తే పైన ఉన్నటువంటి ఉత్తరీయాన్ని తీసి నడుముకు కట్టుకుని మనం అభిషేకాన్ని చేస్తాం. అదే ఉత్తర భారతదేశానికి వెళ్ళారనుకోండి, విపరీతమైనటువంటి చలి వేస్తోందనుకోండి, మంచినీళ్లు కూడా గడ్డ కట్టేస్తాయి, అంత చల్లగా ఉంది. అంత చల్లగా ఉన్నప్పుడు నేను మీరు అక్కడ కూడా పైన ఏ విధమైనటువంటి వస్త్రము ఉండకూడదు, ఉత్తరీయం నడుము కట్టుకుని అభిషేకం చేయండి అన్నాను అనుకోండి, శరీరం ఏమైపోతుంది? శరీరం లేని నాడు ధర్మం ఎలా నిలబెట్టుకుంటారు? శరీరము ప్రధానం కనుక దేశమును కాలమును దృష్టిలో పెట్టుకుని అక్కడ ఉత్తరీయం కాదు, మీరు ఒక పెద్ద కంబళీ కప్పుకుని గుడిలోకి వెళ్ళినా కూడా అనుమతింపబడుతుంది, శాస్త్రం అడ్డురాదు. అందుకే ఎప్పుడు ఎక్కడ ఏది పాటించాలి అనేటటువంటిది ధర్మము ఈ నాలుగిటిని ఆధారం చేసుకుని మారిపోతుంటుంది. ఈ మారిపోతున్న దాన్ని శాస్త్ర విహితంగా ఎలా ఆచరించాలో అలా ఆచరించిన వాడెవడో వాడు ధన్యాత్ముడు, వాడు పరమేశ్వరుణ్ణి చేరుకుంటాడు. అందుకే ప్రవర్తించకుండా కర్మ చేయకుండా ఎలా ఉంటామండి? ఎవరైనా కర్మ చెయ్యాలి. కర్మ చెయ్యడం కాదు, శాస్త్రవిహితంగా కర్మ చేసిన వాడెవడో వాడు భగవంతుణ్ణి చేరిపోతాడు. మనుష్యుడిగా పుట్టినటువంటి ప్రతి వాడు తెలుసుకోవలసినటువంటి ధర్మాలు, ప్రతి వ్యక్తి పాటించి తీరవలసినటువంటి ధర్మాలు, దేశముతో కాలముతో వర్ణముతో ఆశ్రమముతో సంబంధం లేకుండా ప్రతి వారూ పాటించవలసినటువంటి ధర్మాలు, ఇది నాకు తెలియదండి అని అనడానికి వీలు లేని ధర్మాలు 5 ఉన్నాయి. వాటిని సామాన్య ధర్మములు అని పిలుస్తారు. నాకు సామాన్య ధర్మం తెలియదండి అన్న మాట ఎన్నడూ అనకూడదు. ఎందుచేత అనకూడదు అంటారేమో, అవి మనుష్యునిగా పుట్టిన ప్రతి వ్యక్తికి తెలిసి ఉండాలి, తెలుసుకుని ఆచరించాలి. అలా ఆచరించకపోతే పెను ప్రమాదం వస్తుంది. ఏమిటా ప్రమాదం అంటే, ఇంత గొప్ప మనుష్య జన్మలో ఉండి కూడా శరీరాన్ని బుద్ధిని సక్రమంగా వినియోగించుకోని కారణం చేత కాలమునందు ఎప్పుడో అప్పుడు శరీరం పడిపోతుంది. 5 సామాన్య ధర్మములు తెలియలేదు కాబట్టి ఆయనకి తెలియని కారణం చేతనైనా కూడా పాపజీవనమునందు మొగ్గు కలుగుతుంది, ఎక్కువగా దోషభూయిష్టమైనటువంటి జీవనం కలుగుతుంది. అలా కలగకుండా ఉండాలి అంటే 5 సామాన్య ధర్మములు తప్పకుండా తెలియాలి.